మనం జీవిస్తున్న ఈనాటి ప్రపంచంలో ప్రశాంతత, స్ఫూర్తి, అంతర్దృష్టి, విశ్వాసాలను అందించగల ప్రదేశాల అవసరం చాలా ఉంది. భారతదేశంలోని హైదరాబాద్ సమీపంలో అటువంటి ఒక ప్రదేశాన్ని ప్రపంచ నలుమూలల నుంచి వచ్చిన చాలామంది ప్రజలు కలిసి నిర్మిస్తున్నారు. ఇది ఒక ధ్యాన కేంద్రం. ఇది ఒక ఆధ్యాత్మిక క్షేత్రం. ఇది ఒక పర్యావరణ పరిరక్షణ పథకం. ఇది జ్ఞాన సముపార్జనకు, అభివృద్ధికి నిలయం. ఇది రాబోయే తరాలకు ఆదర్శం కాగల ఒక సుస్థిర సామాజిక జీవన విధానాన్ని నెలకొల్పే ఒక ప్రయత్నం. ఇదే ప్రశాంతతకు నెలవైన కాన్హా శాంతివనం. రెండు వేల పది ముందు ఈ ప్రదేశమంతా ఎండి బీడుపడిన బంజరు భూమి. ఒక బ్రహ్మాండమైన వన యజ్ఞంతో ఓ ప్రయత్నం ప్రారంభమైంది. స్థానికమైన నశించిపోతున్న జాతులకు ప్రత్యేకమైన ప్రాముఖ్యతనిస్తూ చాలా పెద్ద ఎత్తున మొక్కలు నాటడం జరిగింది. సమయం గడిచిన కొద్దీ పచ్చదనం మెల్లిగా పెరిగి ఆ ప్రాంత రూపురేఖల్నే మార్చివేసింది. హృదయాధారిత ధ్యాన సాధనల ఆధారంగా జీవనం గడపాలనే ఆకాంక్ష కాన్హా శాంతివన నిర్మాణ కార్యకర్తలందర్నీ ఒకచోటకు చేర్చింది. ఈ సాధనలకు సంబంధించిన శిక్షణ ఉచితంగా అందించబడుతుంది. ఈ పద్ధతిని హృదయ పథమని, సహజ మార్గమని లేదా హార్ట్ఫుల్నెస్ అని అంటారు. హార్ట్ఫుల్నెస్ ఉద్యమ డెబ్బై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా కాన్హా శాంతివనం కేంద్ర బిందువుగా ఒక బ్రహ్మాండమైన ధ్యాన మండపాన్ని ప్రారంభిస్తున్నారు. మెడిటేషన్ హాలు నిర్మాణ పనులు రెండు వేల పదిహేడులో ప్రారంభమయ్యాయి. సమర్పణాభావం గల కార్యకర్తలు, వాలంటీర్ల నిర్విరామ కృషి ఫలితంగా ఇది సిద్ధమైంది. ఒక పెద్ద సముదాయం సమిష్టిగా ధ్యానం చేస్తే ఒక ప్రత్యేకమైన వాతావరణం సృష్టించబడుతుంది.
ఒక కెఫెటేరియా, రెస్టారెంట్తో పాటుగా రోజుకు మూడుసార్లు ఉచిత భోజన సదుపాయం అందించే సామూహిక భోజనశాల కూడా ఉంది. భారతీయ కళాకారులతో పాటు యావత్ ప్రపంచ కళాకారుల సహకారంతో పలు కార్యక్రమాలు రూపుదిద్దుకుంటున్నాయి. మట్టి వస్తువులు తయారు చేసే ఒక కళాశాల ఇప్పటికే ఏర్పాటైంది. ఇక్కడ ప్రాజెక్టులు, వర్క్షాపులు, సెమినార్లు నిర్వహించడానికి వివిధ వైద్య, సాంకేతిక, వ్యాపార, ఆధ్యాత్మిక రంగాల నుంచి నిష్ణాతులు ఆహ్వానించబడతారు. కాన్హా శాంతివనం నిరంతరం అభివృద్ధి చెందుతోంది. దీనికి అందించటానికి, దీని నుంచి పొందడానికి మనలో ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఉంటుంది. ధ్యానం ద్వారా ప్రపంచాన్ని ఏకీకృతం చేయటం హార్ట్ఫుల్నెస్ ఆకాంక్ష. మానవజాతి యావత్తు హృదయం ద్వారా అనుసంధానించబడి ఉంది. అందరం శాంతి సంతోషాలను ఆశిస్తున్నప్పటికీ మన జీవితాలు అనవసరమైన అలవాట్లకు, విభేదాలకు, ఒత్తిళ్లకు లోనవుతున్నాయి. వీటికి ఒక ప్రత్యామ్నాయాన్ని అందించడమే ఈ వేదిక ప్రయత్నం. కాన్హా శాంతివనం మనందరిది. కాన్హా శాంతివనాన్ని తమ నెలవుగా చేసుకోవడానికి ప్రతి ఒక్కరికి ఇదే మా సాదర స్వాగతం.